Hello everyone, welcome back to our channel. అండి అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే తెలంగాణ హైకోర్టు ఎగ్జామ్కి సంబంధించి జనరల్ అవేర్నెస్లో టాపిక్ వైజ్గా అయితే నేను ఈరోజు నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఖచ్చితంగా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నా వీడియోస్లో ఉంటుంది. అలాగే హైకోర్టు ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ ఎలా చదవాలి, ఏ సిలబస్ చదివితే మనకి ఈజీగా ఉంటుంది అనే దానికి కూడా నేను ఒక వీడియో అయితే చేసున్నానండి. మీరు ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి నేను ఐ కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు దాన్ని బట్టి మీరు ఎలా చదవాలనేది ఒక ఐడియా అయితే వస్తుంది. నేను ఆ సిలబస్ని కూడా ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ని బేస్ చేసుకొని ఆ సిలబస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీరు ఒకసారి వెళ్ళి ఆ వీడియోని అయితే చెక్ చెక్ చేయండి, నేను పైన ఐ కార్డ్స్లో ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే చాలామంది వీడియోస్ని లాస్ట్ వరకు చూడకుండా పీడిఎఫ్స్ పెట్టండి అని అడుగుతున్నారు. నేను పీడిఎఫ్స్ పెడతానండి, కాకపోతే ఏంటంటే నేనేం చెప్తున్నాను అనేది మీరు వినకుండా పీడిఎఫ్ పెట్టేది మీరు చదివితే నేను రాసుకున్నది మీకు ఒక్కొక్కసారి అర్థం కాకపోవచ్చు. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు పీడిఎఫ్స్ పెడితే మీరు చదివేటప్పుడు ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి నేను క్లా నేను చెప్పే వీడియో అనేది, నేను చేసిన వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అని నేను చెప్తున్నాను అనమాట. ఒకసారి లాస్ట్ వరకు చూసిన తర్వాత పీడిఎఫ్స్ అనేది లేకపోతే మీరు నో మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా కూడా ఈజీగా అర్థమవుతుంది. సో అందుకనే నేను లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అని చెప్ చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు వచ్చిన వేలోనే నేను చెప్తున్నాను కదండి, నేను ఎంతవరకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయగలనో అంతవరకు నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. సో అందుకనే నేను చెప్పేది ఒకసారి విన్న తర్వాత మీరు పీడిఎఫ్స్ని కానీ లేకపోతే మీరు నోట్స్ నోట్ చేసుకున్నప్పుడు కానీ ఈజీగా ఉంటుంది. అందుకని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే స్కిప్ చేయకుండా చూడమని చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. అది నోట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీరు నోట్ కూడా చేసుకోవచ్చు, మళ్ళీ మీరు చదువు రివిజన్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియో చూసేయండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. వివిధ దేశాల పేర్లు, వాటికి ఆ దేశాల్లో వాళ్ళ పార్లమెంట్ల వాళ్ళ పార్లమెంట్ని ఏమని ఏ పేర్లతో పిలుస్తారు అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి అల్జీరియా. అల్జీరియాలో నేషనల్ పీపుల్స్ అసెంబ్లీ అని పిలుస్తారనమాట పార్లమెంట్ని. అంగోలాలో నేషనల్ పీపుల్స్ అసెంబ్లీ అని పిలుస్తారు. అల్జీరియాలో, అంగోలాలో నేషనల్ పీపుల్స్ అసెంబ్లీ అని పిలుస్తారు. అర్జెంటీనాలో నేషనల్ కాంగ్రెస్ అని పిలుస్తారు. ఆఫ్ఘనిస్తాన్లో షోరా లేదా లోయా జిర్గా అని పిలుస్తారు, దాన్నే గ్రాండ్ అసెంబ్లీ అంటారు ఆఫ్ఘనిస్తాన్లో.
అల్బేనియాలో వచ్చేసి పీపుల్స్ అసెంబ్లీ, ఆస్ట్రియాలో వచ్చేసి నేషనల్ అసెంబ్లీ, ఆస్ట్రేలియాలో వచ్చేసి ఫెడరల్ పార్లమెంట్, అర్బైజాన్లో అర్బైజాన్లో ఏమో మెల్లి మజాలీక్ అని అని పిలుస్తారు. తర్వాత ఇరాక్లో వచ్చేసి నేషనల్ అసెంబ్లీ, ఇజ్రాయెల్లో వచ్చేసి సెన్పేట్ అని పిలుస్తారనమాట. ఇండోనేషియాలో వచ్చేసి పీపుల్స్ కన్సల్టేటివ్ అసెంబ్లీ అని పిలుస్తారు. ఇరాన్లో వచ్చేసి మజ్లిస్ అని పిలుస్తారు. గుర్తుంచుకోండి, ఇరాక్కి ఇరాన్కి మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇరాక్లోనేమో నేషనల్ అసెంబ్లీ అని పిలుస్తారు, ఇరాన్లో వచ్చేసి మజ్లిస్ అని పిలుస్తారనమాట. మళ్ళీ ఒకసారి చూడండి, అల్జీరియాలోనేమో నేషనల్ పీపుల్స్ అసెంబ్లీ అంటారు, అంగోలాలోనేమో నేషనల్ పీపుల్స్ అసెంబ్లీ అంటారు, అర్జెంటీనాలోనేమో నేషనల్ కాంగ్రెస్ అంటారు, ఆఫ్ఘనిస్తాన్లోనేమో షోరా లేదా లోయా జిర్గా, దీన్నే గ్రాండ్ అసెంబ్లీ అంటారు. అల్బేనియాలో పీపుల్స్ అసెంబ్లీ, ఆస్ట్రియాలో నేషనల్ అసెంబ్లీ, ఆస్ట్రేలియాలో ఫెడరల్ పార్లమెంట్, అర్బైజాన్లో మెల్లి మజాలిక్, ఇరాక్లో నేషనల్ అసెంబ్లీ, ఇజ్రాయెల్లో నెస్పేట్ అంటారు, ఇండోనేషియాలో పీపుల్స్ కన్సల్టేటివ్ అసెంబ్లీ, ఇరాన్లో మజ్లిస్ అని అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈజిప్ట్లో పీపుల్స్ అసెంబ్లీ అంటారు, ఐస్లాండ్లో ఆల్బింగ్ అంటారు, కంబోడియాలో నేషనల్ అసెంబ్లీ, కువైట్లో కూడా నేషనల్ అసెంబ్లీ అని పిలుస్తారు. కెనడాలో పార్లమెంట్లని రెండు పేర్లు రెండు ఉంటాయి అన్నమాట. ఒకటేమంటే హౌస్ ఆఫ్ కామ్ కామన్స్ అని ఉంటుంది, రెండోది ఏంటంటే సెనేట్ అంటారు అనమాట. ఇజ్రాయెల్లో దాని పేరేమో నెస్పే సెన్పేట్ అంటారు. కెనడాలో ఒకదాని పేరు ఏంటంటే హౌస్ ఆఫ్ కామన్ అంటారు, ఇంకో దాని పేరేమో సెనేట్ అంటారు అనమాట. రెండు ఉంటాయి అన్నమాట. మనకి రాజ్యాంగ సభ, రాజ్యసభ అలాగే లోక్సభ ఎలానో ఇక్కడ కూడా అంతే. కెన్యాలో ఏమో నేషనల్ అసెంబ్లీ, కేప్ వర్దీలోనేమో పీపుల్స్ నేషనల్ అసెంబ్లీ, ఉత్తర కొరియాలో సుప్రీం పీపుల్స్ అసెంబ్లీ, దక్షిణ కొరియాలో నేషనల్ అసెంబ్లీ, కొలంబియాలో కాంగ్రెస్, క్యూబాలో National Assembly of People's Power, గయానాలో national assembly, చైనాలో నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్. మళ్ళీ ఒకసారి చూడండి, ఈజిప్ట్లోనేమో పీపుల్స్ అసెంబ్లీ అంటారు, ఐస్లాండ్లోనేమో అల్బింగ్ అంటారు, కంబోడియాలో నేషనల్ అసెంబ్లీ అనే పిలుస్తారు, కువైట్లో నేషనల్ అసెంబ్లీ అనే అంటారు. కెనడాలో మాత్రం రెండు పేర్లు ఉన్నాయి, ఒకటేమో హౌస్ ఆఫ్ కామన్, పార్లమెంట్కి పార్లమెంట్లో రెండు ఉన్నాయి, ఒకటేమో హౌస్ ఆఫ్ కామన్, రెండో రెండోది ఏమంటే సెనేట్. కెన్యాలో నేషనల్ అసెంబ్లీ, కేప్ వర్దీలో పీపుల్స్ నేషనల్ అసెంబ్లీ, ఉత్తర కొరియాలో సుప్రీం పీపుల్స్ అసెంబ్లీ, దక్షిణ కొరియాలో నేషనల్ అసెంబ్లీ, కొలంబియాలో కాంగ్రెస్, క్యూబాలో National Assembly of People's Power, గయానాలో national assembly, చైనాలో నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్.
చూసారు కదండి, వీడియో అయితే అర్థమైందనే అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే చెప్పేటప్పుడు మీరు నోట్ చేసుకుంటే చేసుకుంటే కూడా రివిజన్ అప్పుడు మీకు ఈజీ అవుతుందన్నమాట. ఇంకా తెలంగాణ ఎగ్జామ్ అంటే హైకోర్టు ఎగ్జాము ఇంకా ఎన్నో రోజులు లేదని చెప్పేసి నేనైతే ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అలాగే నేను చెప్పిన ఇవి ఆర్ఆర్బి ఎన్టీపీసీ కూడా యూస్ఫుల్ అవుతుంది ఇన్ఫర్మేషను. సో దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఈ వీడియోని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు మీ ఫ్రెండ్స్ కానీ ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే ఈ వీడియోస్ని అయితే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. అలాగే చాలామంది టెలిగ్రామ్ ఛానల్ ఉందా అని అడుగుతున్నారు. నాకు టెలిగ్రామ్ ఛానల్ అయితే లేదండి. ఇంకోటి ఏంటంటే దాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో కూడా తెలీదు. సో అందుకని నేను టెలిగ్రామ్ ఛానల్ అయితే యూస్ చేయట్లేదు. దాన్ని ఎలా క్రియేట్ చేయాలో కూడా నాకు తెలియదు కాబట్టి నేను ఆ టెలిగ్రామ్ ఛానల్ జోలికి అయితే వెళ్ళట్లేదండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఇంకేదన్నా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కూడా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వేరే టాపిక్ అంటే ఈ పార్లమెంట్ ఇప్పుడు నేను చెప్పిన వీడియోస్ దాంట్లోనే కంటిన్యూషన్ పార్ట్ కూడా ఉందండి. సో ఆ వీడియోని అయితే నేను రేపు పోస్ట్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా, ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.